ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మనకు నారాయణఖేడ్ నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో భాగంగా ప్రచారంలో భాగంగా ఈ సభ నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి అందోల్ నియోజకవర్గము మరియు నారాయణఖేడ్ నియోజకవర్గము, జుక్కల్ నియోజకవర్గము నుండి అతి పెద్ద ఎత్తున ప్రజలందరూ, కాంగ్రెస్ కార్యకర్తలు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ కార్యకర్తలందరూ కూడా, మహిళా కాంగ్రెస్ విభాగం కూడా ఈ సభను ఈ సభకి వచ్చి సభను దిగ్విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటా ఉన్నా. అందరూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇతర ప్రముఖులు రావడం జరుగుతుంది. తర్వాత మన జిల్లా మంత్రివర్యులు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారి అధ్యక్షతన ఇట్టి సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీనికి గతంలో కూడా నేను ఎలక్షన్లో గెలవక ముందు ప్రచారంలో భాగంగా పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి నారాయణఖేడ్కు రావడం జరిగింది. ఆ రోజు పెద్ద ఎత్తున సుమారు నలభై నుండి యాభై వేల జనాలు అందరూ పోగై ఆ రోజు కూడా నాకు వెన్నంటి ఉండి నా గెలుపుకు కారణమైంది. ఈ రోజు కూడా మన ఎంపీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ గారు జహీరాబాద్ పార్లమెంట్ నుంచి కంటెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా పెద్ద సంఖ్యలో యాభై వేల కంటే కూడా ఇంకా మించి ఈ సభకు అందరూ తరలి వచ్చి సభను దిగ్విజయవంతం చేయాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటున్నాను.